నీవు నమ్ముకున్న ఈ దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆపత్కాలమందు కాపాడుతానంటున్నాడు. నిన్ను నమ్ముకున్న ఈ దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒంటరిగా వదలనంటున్నాడు. ఒకవేళ ఈ రోజు వరకు అయ్యా నీవుంటే నాకు చాలు యేసయ్యా అని చెప్పి మనసు పూర్తిగా నువ్వు అడగలిగితే నీ దేవుడు నీ పక్కనే ఉంటున్నాడు. ఒక్కసారి అడగలవా? అడగలవా? అందరూ కలిపి ఎవరు వద్దయ్యా, నువ్వు ఉంటే చాలయ్యా అని చెప్పి మనస్ఫూర్తిగా అడగలవా? ఈ రోజు ఎవరి గురించి పట్టించుకోవద్దు, పక్క వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. మనసు పూర్తిగా అడగలవు నువ్వు ఈ మాట చెప్పగలవా? మనస్ఫూర్తిగా ఈ మాట చెప్పగలవా నువ్వు?
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
అందరూ కలిసి
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా. అందరూ కలిసి
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు.
కష్టాలు వదలను, ఎన్ని బాధలైనా రావచ్చు, కానీ నువ్వు నమ్ముకున్న వాడు విడిచిపెట్టేవాడు మాత్రం కాదు.
ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను,
ఇబ్బందులైనను
ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. చెప్పగలవా నువ్వు ఎలాగా?
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధిద్దాం.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
చప్పట్లు కొడుతూ పాడదాం. జీవితంలో, నీ జీవితంలో ఎంతో కష్టాలు రావచ్చు, నీ బ్రతుకు అయిపోయిందేమో అనుకున్నావేమో, ఎప్పుడో నీ జీవితం ముగిసిపోయింది అనుకున్నావేమో. లేదు, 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 లేదు. నిన్ను నమ్ముకున్న దేవుడు, నిన్ను పుట్టించిన వాడు, నీ కొరకే బ్రతుకుతున్నవాడు, నీ కోసం చనిపోయిన వాడు నీ తోడై ఉండగా నీ బ్రతుకు ఏమి అవ్వదు. ఈరోజు చూస్తున్న వాడు దేవుడు మాట.
బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసినా, ఆశలు అణగారినా. మరొకసారి పాడదాం. బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసినా, ఆశలు అణగారినా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. మనస్ఫూర్తిగా.
మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము. నీదు కృపతో నాకేదియో
కాదిలా సమానము. ఆమేన్.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము. నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీడ చాలయ్యా.
అందరూ కలిసి.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
సరిపోదా దేవుడు నీతో ఉంటే?
నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీవుంటే నాకు, నీ వెంటే నేను. అవును దేవా, నీవు నీ వెంటే నేను నడుస్తాను తండ్రి. ఈ లోకంలో నేను పడిపోతానేమో, నీవు నా తోడుగా ఉండి నడిపించు తండ్రి. నాకు సహాయం చేయి దేవా, సహాయం చేయి తండ్రి.
ఈ సమయంలో మన మధ్యలో మాలతి గారు ఉన్నారు. వాక్య పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అందరూ ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడాలి, వాక్యరీతిగా దేవుడు దర్శించాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుంది.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమగల మా ప్రియమైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామం కొరకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, ఈ సాయంత్రకాల సమయంలో నైనా నీ పరిశుద్ధులైన బిడ్డలతో ఈ విధముగా చేరి నైనా నిన్ను ఆరాధించుకోవటానికి, నిన్ను స్తుతించుకోవటానికి ఇచ్చిన ఈ గొప్ప అవకాశం కొరకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నైనా ఇదిగో నైనా మరి ఈ సమయంలో ఎన్నికలేని నన్ను నైనా నీ పరిశుద్ధులైన బిడ్డలతో కూడి ఈ విధముగా ఆరాధించుకోవటానికి ఇచ్చిన అవకాశం కొరకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, మరి ఇప్పుడు నిలబడుతున్న మీ దాసుల్ని ఆత్మపూర్ణులుగా చేయండి. ఏ మాట మాకు అవసరమో నైనా ఆ మాట ద్వారా నైనా మరి మమ్మల్ని తృప్తిపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆత్మీయ ఆహారం మాకు దయచేయండి. వట్టి కుండలుగా వచ్చిన మమ్మల్ని నైనా నిష్ప్రయోజనముగా తిరిగి వెళ్లకుండా నీ వాక్యం చేత తృప్తిపరచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. దేవా, మరి ఇంతవరకు పాటల్లో మీరు సహాయపడుతూ వచ్చారు దేవా. అలాగే మరి నైనా స్తుతిలో ఆరాధనలో ఎంతగానో సహాయపడుతూ వచ్చారు. నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను దేవా. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ ఏ ఆశ ఆకలి దప్పులతో వచ్చారో సమస్తమును నువ్వు ఎరిగిన దేవుడు నైనా, గొప్ప దేవుడువు నైనా. మా అందరి ఆశలు మీకు తెలుసు నైనా. అన్నిటికంటే నైనా ముఖ్యముగా నిన్నెరిగి అయినా నీ సన్నిధిలో కూర్చుండగలిగే గొప్ప భాగ్యం మాకు ఇచ్చావు ప్రభా. ఎంతో మందికి లేని ఈ ధన్యత నా జీవితంలో, మా యొక్క జీవితాల్లో అనుగ్రహించిన దాని కొరకే స్తుతి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవా, ఈ యొక్క సంఘాన్ని ఇంకనూ నానాటికి అభివృద్ధి పరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. కృప చూపించండి నైనా. ఈ సమయంలో నేను ప్రార్థించడానికి కూడా ఏ యోగ్యత అర్హత నాలో లేదు. కేవలం నీ ఉచితమైన కృప ద్వారానే నేను ఈ స్థలంలో నిలబడి ఉన్నాను. దయతో క్షమించి దీనురాలనైన నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరు కూడా కూర్చుందాం. అందరూ కూడా కూర్చుందాం. మొదటిగా మన తండ్రి అయిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు యుగయుగముల వరకు ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. అలాగే చేరి వచ్చిన మీ అందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో ఈ వేదికను మన మధ్యలో కొంతమంది దైవజనులు ఉన్నారు, వారిని ఆహ్వానించుకుందాం. మొదటిగా మనకి ఎప్పుడు కూడా మనతో ఉండి మనల్ని ఎప్పుడు కూడా బలపరుస్తున్న అన్న మరి రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు కూడా. అలాగే రెండవదిగా మనల్ని ఎప్పుడు కూడా మన ఈ మధ్యలోనే పరిచయం అయ్యారు దైవజనులు మరి రాజు గారు, మరి పంగిడిలో చక్కని పరిచయం చేస్తున్నారు, మంచి సాక్ష్యం. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టిన అందరూ కూడా మంచిది. అలాగే మరి మొదటిగా ఈ మన మధ్యలోకి నూతనముగా వచ్చిన మరి దైవజనులు శేషు గారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు మన మధ్యలో మొదటగా రాజు గారు కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేస్తారు. అందరూ కూడా శ్రద్ధగా విందాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమును బట్టి అందరికీ వందనాలండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పున, అలాగే ఈ త్రిబుల్ అప్ టీంని ముందుకు నడిపిస్తున్న అన్నకి కూడా ప్రత్యేకమైన వందనాలండి. ఈ రోజున మనందరం కూడా ఇటు రీతిగా కూడుకోవడానికి గల కారణం ఏంటి అంటే, ముఖ్యంగా అంటే సండే వర్షిప్ ఇక్కడ ఈవినింగ్ జరుగుతుంది నాకు తెలుసు. కానీ ముఖ్యంగా మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము సువార్త నిమిత్తం పలానా ప్రాంతం వెళ్ళాం. ఏంటంటే అది పులోవా ప్రాంతం వెళ్ళాం. అందులో నన్ను కూడా చేర్చుకుని తీసుకెళ్ళారు. దేవునికి స్తోత్రం. అక్కడ చక్కగా పరిచర్య చేసి వచ్చిన బిడ్డలందరూ ఇక్కడ చాలామంది ఉన్నారండి. కానీ ఆ రోజు నాకు చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే క్రీస్తు అంటే సరిగా వెరగని వ్యక్తులు. అంటే అక్కడ చిన్న మందిరం ఉంది, అయితే వారికి సంపూర్ణమైన వాక్యము అందుబాటులో లేదండి వారికి. కానీ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఈ దైవజనుల సమక్షంలో వారికి అందవలసినవన్నీ కూడా అందించి దేవుడి వాక్యాన్ని వారికి చెప్పి రావటానికి ప్రభు కృప చూపాడండి. అయితే 105వ కీర్తనలో ఒక మాట ఉంటుందండి, ఒకసారి చదవండి మొదటినే చూడండి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి. అదే ఆ ప్రాంతం వెళ్ళి చేసి వచ్చామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనం దేవునికి ఎప్పుడు కూడా ఏమై ఉండాలండి? కృతజ్ఞత కలిగి ఉండాలండి. చూడండి, మనిషి మన ఎడల ఏదైనా చిన్నగా మనకి హెల్ప్ చేస్తే వాడిని మనం బ్రతికినంత కాలం కూడా గుర్తుంచుకుంటాం. అవునంటారు కాదంటారా? కానీ దేవుడు మన ఎడల చూపిన కృప.